వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం చందనం గంధం. ఒకటి నిలువు తట్ట గంప. ఏడు అడ్డం కడ చివర. మూడు నిలువు యంత్రం మర. రెండు అడ్డం వసంత ఋతువు ఆమని. రెండు నిలువు అవతలికి ఆవలకి ఆవలకు. పదహారు అడ్డం ఒక దిక్పాలకుడు అపార సంపద కలిగినవాడు కుబేరుడు. ఏడు నిలువు వన్నెకు జంటపదం చిన్నె. పన్నెండు అడ్డం చంద్రకాంతి వెన్నెల. పన్నెండు నిలువు వరద వెల్లువ. పదిహేను అడ్డం కంటకం ముల్లు. పదిహేను నిలువు ఒకప్పటి గ్రామాధికారి మునసబు. పంతొమ్మిది అడ్డం అష్టమి దశమి మధ్య నవమి. ఇరవై నిలువు లాభం మిగులు. ఇరవై ఆరు అడ్డం గుబులు లాంటిదే బుగులు. ఇరవై ఏడు నిలువు ఈ జాషువా విశ్వనరుడు గుర్రం జాషువా గుర్రం. ఇరవై నాలుగు అడ్డం ఏనుగు పిల్ల గున్న. పదిహేడు నిలువు వ్యాపారం బేహారం బేరం. ఇరవై ఒకటి అడ్డం వర్ణరంజితమైన స్వప్నం రంగుల కల. ఇరవై రెండు నిలువు ఖడ్గం కత్తి.
పదమూడు నిలువు కూర్చునేందుకు వాకిలి పక్క ఎత్తుగా కట్టిన తిన్నెలు అరుగులు. పదమూడు అడ్డం భూమి పుడమి అవని. ఎనిమిది నిలువు వదలడు రెండు ఒకటి నాలుగు మూడు ఈ ఆర్డర్లో రాయాలి. ఇక్కడ వా లాడు వచ్చేసాయి, మిగిలిపోయినది ద. రెండో అక్షరం మొదటి స్థానంలో రావాలి, ద. ఐదు నిలువు పూల మధువు తేనె. తొమ్మిది అడ్డం మాసం నెల. నాలుగు అడ్డం భ్రమే భ్రాంతే. పది నిలువు ఉప్పు లవణం. పద్దెనిమిది అడ్డం శరం బాణం. అలానే పద్దెనిమిది నిలువు అమ్మాయి చిన్నది అనగా బాల. పద్నాలుగు అడ్డం గుండ్రం వర్తులం వలయం. ఆరు అడ్డం అడ్డం తొమ్మిదితో వనిత, అడ్డం తొమ్మిది నెల, వనిత అనగా నెలత. ఆరు అడ్డం తా అవుతుంది. పదకొండు నిలువు మిట్ట మధ్యాహ్న వేళ దాటిపోయింది, ఇంకా చీకటి పడలేదు, సాయంకాలం. ఇరవై మూడు అడ్డం నాగలి హలం. ఇరవై మూడు నిలువు విష్ణువు హరి. ఇరవై ఐదు అడ్డం మత్తేభం అనగా ఏనుగు కరి. ఇరవై ఐదు నిలువు స్వప్నం కల. ముప్పై అడ్డం రాయి శిల. ముప్పై నిలువు ఈశ్వరుడి గుడి శివాలయం. ముప్పై ఎనిమిది అడ్డం ఆలోచన తలపు. ముప్పై నాలుగు నిలువు తగ్గింపు కోత. ముప్పై మూడు అడ్డం పాలను బాగా మరిగించి చేసే మిఠాయి పాలకోవా. ఇరవై తొమ్మిది నిలువు ఊయల డోల. ఇరవై ఎనిమిది అడ్డం మహిళ స్త్రీ.
ముప్పై ఐదు అడ్డం సేవకురాలు దాసి. ముప్పై ఒకటి నిలువు లోభి పిసినారి. నలభై రెండు అడ్డం శత్రువు అరి. నలభై రెండు నిలువు నాగలి అరక. నలభై ఆరు అడ్డం ఎల్ల హద్దు మేర. నలభై ఆరు నిలువు సౌధం మేడ. నలభై తొమ్మిది అడ్డం భయానక స్వప్నం పీడకల. ముప్పై మూడు నిలువు మహాపాపం పాతకం. నలభై అడ్డం రంధ్రం కంత. నలభై ఒకటి నిలువు మీరు మరింత గౌరవంగా తమరు. నలభై ఐదు అడ్డం మట్టి మన్ను. నలభై ఎనిమిది అడ్డం బూడిద నివురు. నలభై నాలుగు నిలువు అడవి వనం వని. నలభై మూడు అడ్డం ఉత్తరీయం కండువ. నలభై మూడు నిలువు శిశువు కందు. నలభై తొమ్మిది అడ్డం సూర్యుడు రవి. నలభై ఆరు నిలువు సారీ ముప్పై ఆరు నిలువు పడవకు కట్టే వస్త్రం తెరచాప. నలభై ఏడు అడ్డం బాగుంది చక్కనైనది పసందు. ముప్పై రెండు నిలువు ఒక మహర్షి లోపాముద్ర ఈయన భార్య అగస్త్యుడు. ముప్పై ఏడు అడ్డం పర్వతపుత్రి పార్వతి. ఇక్కడ రెండు పదాలు సరిపోతాయి. ఒకటి నగజాత, రెండు అగజాత. అగజాత అన్న నగజాత అన్న రెండు కూడా పార్వతి అనే అర్థం వస్తాయి. జాత అంటే కూతురు, నగము అనగా పర్వతము, అగ అన్నా కూడా పర్వతమే. సో పర్వతపుత్రి పార్వతి అంటే అగజాత లేదా నగజాత. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.